బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ponguleti గారు, మీరు
ప్రభుత్వంలోనే కాదు, ఇప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అయ్యతో కయ్యం, కొడుకుతో స్నేహం, ఆ రిలేషన్ అట్లే కంటిన్యూ అవుతుందా
అప్పుడంటారా ఇప్పుడు అంటారా?
ఇప్పుడు కూడా?
ఎన్నో నేను ఆ పార్టీకి బయటికి రావటానికంటే జనవరి 1 తర్వాత కేటీఆర్ గారితో ఆ పార్టీలో ఉన్న రెండోసార్లు కలిశాను. అప్పటికే డిఫర్ అయ్యాం. తర్వాత నేను ఈ పార్టీకి వచ్చిన తర్వాత నాకు కనీసం ఫోన్ చేయటం కానీ, అసెంబ్లీ సాక్షిగా ఎదురుపడ్డప్పుడు కానీ విష్ కూడా, కంగ్రాచులేషన్స్ కూడా నాకు చెప్పలే.
కానీ మీరు పోవద్దని బతిమలాడాడట కదా.
సార్.
అంటే వాత పెట్టి వెన్న రాసినట్టుంటుంది. కడ్డీ కలిసి వాత పెట్టి ఎన్న రాస్తే ఆ బాధ ఉంటుందా ఉండదా?
అంటే ఆ ఇద్దరి తండ్రి, ఆ తండ్రి కొడుకుల మనసు.
ఎన్న రాస్తే చల్లబడిపోతుందా వాత?
సార్ మీరు
కేటీఆర్ విష్ చేయలేదని ఫీల్ అవుతురా సార్ మీరు? కేటీఆర్ విష్ కూడా చేయలేదని ఫీల్ అవుతురా?
సారీ,
మిమ్మల్ని
కేటీఆర్ కనీసం విష్ కూడా చేయలేదని ఫీల్ అవుతురా అంటున్నా.
అంటే వాళ్ళ ఆలోచన ఎట్లుంటుంది, వారు అడిగిన దానికి నేను చెప్తున్నా. వారు మీకు టచ్లో ఉన్నారా అంటే అంత గ్యాప్ ఉంది అని చెప్పడం కోసం చెప్పాను.
సార్ గత ప్రభుత్వంలోనే
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు,
ఒక్క నిమిషం,
కాదు మీ ఫోన్ ట్యాపింగ్,
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ గత ప్రభుత్వంలోనే మీ ఫోన్ ట్యాపింగ్ కాదు, ఇప్పుడు కూడా మీ ఫోన్ ట్యాప్ జరుగుతున్నది కేటీఆర్ అంటున్నారు. అక్కడున్న మంత్రుల ఫోన్లు కూడా ఇప్పుడు కూడా ట్యాప్ చేస్తున్నారు. అది కామన్గా ఇద్దరు ముగ్గురు ట్యాప్ చేసి ఉండొచ్చు, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి. అట్లాంటి అది రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ అయిన విధంగా కూడా కేటీఆర్ చెప్తున్నారు. సార్ ఇప్పుడు నిజంగానే ఇప్పుడు మీ ఫోన్ ట్యాప్ జరిగే అవకాశం ఉందంటారా?
0.001 కూడా ఉండదు అసలు. అటువంటి క్వశ్చనే ఉత్పన్నం కాదు ఈ పార్టీలో. Not only Srinivasa Reddy phone, not only Srinivasa Reddy phone, ఈ పార్టీలో అందరికీ స్వేచ్ఛ. అందరూ వారి మనసులో క్యాబినెట్లో మేము కూర్చున్నా కూడా, క్యాబినెట్ విషయాల్లో చర్చించినా కూడా ఓపెన్గా డిబేట్ చేసుకునే స్వేచ్ఛ ఉంటుంది. ఈడ సింగిల్ లైన్కి లాస్ట్లోకి వచ్చిన మాట్లాడుకున్న ఆ స్వేచ్ఛ అక్కడెక్కడ ఉందండి, మాకున్నది ఇక్కడ.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్
సరే, ఈ ఫోన్ ట్యాపింగ్
రైట్.
గారు.
కేసులో అరెస్ట్ అయిన నలుగురు నిందితులు కస్టడీలో ఇస్తున్న సమాచారం మా సుప్రీం ఇచ్చాడు అని చెప్పి. సో ఎవరా సుప్రీం అయి ఉంటారు? ఎందుకంటే ఇప్పటివరకు అధికారుల చుట్టూ
ఇంకెవరై ఉంటారనుకుంటున్నారు మీరు? మన అందరం అనుకునే ఆయన అయి ఉంటాడు.
మీరు
మన అందరం అనుకునే ఆయన పదే పదే నేను ఏ పేరైతే ఉచ్చరిస్తున్నా ఆ మహానుభావుడే ఉంటాడు, ఇంకెవరు ఉంటారు?
సార్ మీరు అక్కడ ఉన్నప్పుడు కూడా ఫోన్ ట్యాప్ని గుర్తించానని చెప్తున్నారు. ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పాటు అయిందో అప్పటి నుంచే ఫోన్ ట్యాపింగ్ లేకపోతే ఆ కేసులు ఈ ఫోన్ ట్యాపింగ్ అనే పదాన్ని వింటున్నాం. మీరు ఎప్పుడైతే మీరు కాల్ చేసినటువంటి ఫోన్ ట్యాప్ అయినట్లుగా గుర్తించానన్నారో అప్పుడు ఎందుకు దీన్ని లేవనెత్తలేకపోయారు?
ఆ రోజు మేము ఏం చేయగలుగుతాం?
ఎందుకు కేసు చేయలేకపోయారు?
అనేక వేదికల మీద మేము ఓపెన్గానే చెప్పాము, అనేక వేదికల మీద ఓపెన్గా చెప్పాము, మన ఫోన్లన్నీ ట్యాప్ అవుతున్నాయి. మనం అనటం ఏంది, అసెంబ్లీ సాక్షిగా అన్నారు ఆనాడు కాంగ్రెస్లో ఉన్న లీడర్లు.
మరి ఒక లంగాదో లఫంగిదో చేస్తే చేసి ఉంటాం ట్యాపింగ్ అని కేటీఆర్ చెప్తా ఉన్నారు.
అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో లేదు. ఈనాడు బీజేపీ పార్టీలో ఉండే ముఖ్యులు కేంద్రంలో అధికారంలో ఉండి మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉన్న పెద్దలు ఏదైతే ఫోను ట్యాపింగ్ అవుతుందో, ట్యాప్ అవుతుందో, ఈ ఫోను ట్యాప్ అవుతుందన్నది ఆ వ్యవస్థ వారి కంట్రోల్లో తీసుకోవచ్చు.
వారు కూడా వారికి మద్దతు. ఏ పార్టీ బి పార్టీ అన్నది ఒట్టిగా అన్నట్ల కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఇప్పుడు మేము అనేది కూడా.
సార్ మరి సార్ ట్యాపింగ్ పైన స్పందించిన కేటీఆర్ రెండు వ్యాఖ్యలు చేశారు సార్.
Sir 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 మీరు.
ట్యాపింగ్ పైన స్పందించిన తర్వాత సార్, ఫోన్ ట్యాపింగ్ వచ్చిన తర్వాత రెండు రకాలుగా స్పందించారు కేటీఆర్.
ఒక్క నిమిషం రవి క్వశ్చన్ అడుగుతున్నా. ఒక్క నిమిషం రవి, కంటిన్యూ చేసుకుంటున్నాను.
ఎస్ చేసి ఉంటాం, చేస్తే ఒక లంగదో లఫంగిదో చేసి ఉంటామని. ఆ తర్వాత మళ్ళీ అన్నారు ఇప్పుడు నేను లై డిటెక్టర్కి కూడా సిద్ధం, రేవంత్ రెడ్డి కూడా ఇదే కాంగ్రెస్లో ఉన్నటువంటి పొంగులేటిది, ఉత్తమ్ కుమార్ రెడ్డిది, బట్టిది కూడా ట్యాప్ చేస్తున్నారు, కావాలంటే నేను లై డిటెక్టివ్ సిద్ధం అని చెప్తా ఉన్నారు.
అరే నీ దగ్గర ఏదన్నా బొంగులేటిది, బట్టి గారిది, ఉత్తమది, ఇంకొకరిది ఉంటే నీ దగ్గర ఆధారం ఏదైనా ఉంటే చూపించు ఫస్ట్. నువ్వు ఏం చేయాలో, నీ టైంలో ఏం చేయాలనో నువ్వు సూచనలు ఇయ్యాలక్కర్లా ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం ఏం చేయాలనో ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది. ఏం చేయాలో నువ్వు చెప్పినట్టు చేస్తుందా ప్రభుత్వం? ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది ప్రజల కోసం. ఈ ప్రభుత్వం ప్రజల స్వేచ్ఛ కోసం ప్రజాయుతంగా పరిపాలించే ప్రభుత్వం. ఇంకా మీరు మంత్రులు అనుకొని మీరు మాకు గైడ్ చేసేదేంది? ముఖ్యమంత్రి అనుకొని మీరు చేసేదేంది?
రైట్.
శ్రీనివాస్ గారు.